రెండు నెలల పాటు అమెరికాకి వెళ్ళబోతున్న KCR మరో నెల మరో ఒక పది పదిహేను రోజుల్లో KCR అమెరికాకి వెళ్ళబోతున్నాడు. ఎందుకోసం, దేనికోసం అనేది క్వశ్చన్ మార్క్. కాకపోతే మనకున్న సమాచారం ప్రకారం రెండు నెలల పాటు అమెరికాలో ఉండి అక్కడ ఉన్న ఎన్ఆర్ఐలతో పాటు కొంతమంది అక్కడ ఉండే బిజినెస్ మ్యాన్లతో పాటు, లేదు అంటే మనకి ఇక్కడ నుంచి వచ్చిపోయే వాళ్ళు ఏదైతే ఇండియాకి అమెరికాకు పోతున్న వాళ్ళు, స్టూడెంట్స్, సో అందరితో పాటు ఒక చర్చ నిర్ణయం ఒక చర్చ పెట్టేసి వాళ్ళు అక్కడ ఉన్న సమస్యలు, ఇక్కడ ఉన్న సమస్యలు, సో రాష్ట్రం ఇంతకుముందు పదేళ్ల క్రితం ఎలా ఉంది, పదేళ్లతో పదేళ్ల ముందు ఎలా ఉంది, లేదు అంటే పదేళ్ల క్రితం దానికి ముందు ఎలా ఉందో, లేదంటే వచ్చిన పదేళ్ళు గడిచిన పదేళ్ళు ఎలా ఉందో, ఈ పదేళ్ల తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం పాటు ఎలా ఉందో, దీనిపై అన్నిటిపై చర్చ చేద్దామనేసి KCR గారి ఆలోచన. సో అంటే రాష్ట్రం ముందుకెళ్ళిందా వెనకకి వెళ్ళిందా అనేది ఒక క్వశ్చన్ మార్కు, దానికోసం కూడా చర్చించేలాగుంది. సో ఇదే ఇలాగే కొనసాగితే రాష్ట్రం పరిస్థితి ఏంది, రాష్ట్రాలకు వచ్చే లావాదేవీలు ఏంటి, రాష్ట్రానికి వచ్చే అభివృద్ధి ఎలా ఉంటుంది, లేదు అంటే రాష్ట్రానికి వచ్చే కంపెనీలు కానీ ఇండస్ట్రీస్ ఏవైనా సరే, అంటే వేరే కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు కానీ ఇండస్ట్రీస్ కానీ బిజినెస్ మ్యాన్లు ఈ వన్ ఇయర్ నుంచి వస్తున్నారా పోతున్నా వెళ్ళిపోతున్నారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. సో దీని అంత దానిపై కూడా ఒక చర్చ పెట్టుకుందాం అనుకున్నా. సో అక్కడున్న ఎన్ఆర్ఐలతో మాట్లాడి వాళ్ళ సమస్య ఏముందో, లేదంటే వాళ్ళ పరిష్కారం ఏముందో, లేదంటే వాళ్ళ ఆలోచన ఏదుందో తెలుసుకోవడానికి KCR పర్యటన రెండు సంవత్సరాల్లో రెండు నెలల పాటు అమెరికాలోనే ఉండి అక్కడ మొత్తం ఎన్ఆర్ఐలతో లేదంటే బిజినెస్ మ్యాన్లతో, లేదు అంటే ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్తో ఇక్కడ వచ్చి పెట్టి డబ్బులు పెట్టే వాళ్ళ గురించి మొత్తం మాట్లాడాలనే ఆలోచనలో ఉన్నారు. సో KCR ఇది కనుక సక్సెస్ అవుతాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది కాదు అనలేము. ఎందుకని KCR గత పదేళ్ల పాలన ఎలా ఉందో మనం చూసాం, దాని ముందు ఉద్యమం ఎలా చేశారో అది కూడా చూసాం. కొన్నేళ్ల పాటు అంటే మలిదశ ఇప్పుడు ఫస్ట్ తెలంగాణ ఉద్యమం అయితేంది, ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఉద్యమం అయితేంది. ఫస్ట్లో ఎంతమంది చనిపోయారో మీ అందరు తెలుసు, సెకండ్లో కూడా ఎంతమంది చనిపోయారో మీ అందరు తెలుసు. అయినా KCR భయపడకుండా నేను సస్తుడో నేను సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే ఆలోచనతోనే KCR ఒక దీక్షకు దిగడం జరిగింది. అది భగ్నం చేశారు, అది వేరే విషయం. అయినా తను మాత్రం ఎలాంటి వెనకడుగు వేయకుండా, ఎలాంటి భయపడకుండా KCR దీక్షలో ఉండడము, ఆ దీక్ష సక్సెస్ కావడము, అక్కడ సెంట్రల్ నుంచి అప్పుడున్న చిదంబరం ఏదైతే హోమ్ మినిస్టర్ చిబం చిదంబరం అనౌన్స్మెంట్ చేయడం, తెలంగాణ ఇస్తానడం, అప్పుడు శ్రీకృష్ణ కమిటీ ఒకటి వేయడము, దాని తర్వాత ఎన్నో ఇబ్బందులు పడ్డాయి, ఎన్నో ఒడిదుడుకుల వల్ల తెలంగాణ తీసుకొచ్చారు. సో ఎప్పటికైనా సరే అంటే KCRని మరిపిద్దాం, KCR పేరు చెరిపేద్దాం అనేది ఎవని తరం కాదు, KCRని పుట్టించిన దేవుని తరం కూడా కాదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఎందుకంటే తను రాష్ట్రానికి ఎంత చేశాడో రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఇతర రాష్ట్ర ప్రజలకు తెలుసు, నాయకులకు తెలుసు. ఇప్పుడు ఇక్కడున్న దొంగలు ఎవరైతే ఉన్నారో కొంతమంది దొంగల వల్ల రాష్ట్రం పేరు చెడు చెడిపోతున్నా కానీ KCR తీసుకొచ్చిన పేరు ఎప్పటికీ దాన్ని చేర్చలేరు, KCRని మార్చలేరు. సో ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడు ఇండస్ట్రీ ఇబ్బంది పడుతుంది దీనివల్ల, లేదు అంటే రియల్ ఎస్టేట్లు రియల్ ఎస్టేట్ టోటల్గా ఆల్మోస్ట్ కలప్స్ అయిపోయినట్టే. సరే వీళ్ళు అంటున్నారు ఇన్ని కోట్లు అన్ని కోట్లు బిజినెస్ నడుస్తుందని, అదంతా డొల్లా అండి, ఏం లేదు. చాలామంది భయపడుతున్నారు, హైదరాబాద్లో భయపడుతున్నారు. సో పెద్ద పెద్ద ఇండస్ట్రీ వాళ్ళు ఎవరైనా రావాలన్నా ఎప్పుడు ఎలాంటి పర్మిషన్లు ఉంచుతారో తీసేస్తారో అన్నది ఒక భయం కూడా ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే KCR పర్యటనలో చాలా మార్పు ఉండబోతుంది. రాష్ట్రంలో అతలాకుతలమయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఆల్రెడీ గతంలో మనం విన్నాం, ఒక ఐదారు మంది ఎమ్మెల్యేలు KCR తో టచ్లోకి వెళ్తే KCR ఎలాంటి స్పందన అయితే లేదు, వద్దు అని కూడా చెప్పారు. ఎందుకంటే వాళ్ళపైన మనం కేసేసి ఇప్పుడు మళ్ళీ మనం చేర్చుకోవడం కరెక్ట్ కాదు, మీరు ఒకవేళ రావాలనుకుంటే మాత్రం రాజీనామాలు చేసి రాండి అని ఒక సూచన మాత్రం KCR ఇవ్వడం జరిగింది అని ఒక అనుమానం, అదొక ఒక క్వశ్చన్ మార్క్, ఎవరికి తెలియదు, బట్ అలా వార్తలు అయితే వచ్చాయి. సో అది ఎంత మనకి వాస్తవం అనేది మనకు తెలియదు. మొత్తానికి KCR పర్యటనలో బీఆర్ఎస్ కార్యకర్తలకేంది, తెలంగాణ ప్రజలకైతే ఏంది, లేదంటే KCR ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి సూచన అని చెప్పుకోవచ్చు. బాయ్ అండి.